హలో అండి, ఈరోజు ఎంతో రుచికరమైన శనగలతో రెసిపీ ఎలాగో చూపిస్తాను. ముందుగా ఒక గ్లాసు శనగలు తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని కడుక్కోవాలి. కడిగినటువంటి శనగల లోపల కొంచెం వాటర్ పోసుకోవాలి. తర్వాత నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. నాలుగు గంటల తర్వాత శనగలు అనేటువంటివి బాగా నానుతాయి, ఉబ్బుతాయి. వీటిని మనము బుట్టకేసుకోవాలి, నీళ్లు వడగట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేడే ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి గోలాలి. తర్వాత శనగలు వేసేయాలి. వీటిని కలుపుతూ ఉండాలి. సిమ్లో పెట్టుకోవాలి మంట. చాలాసేపు గోలనివ్వాలి. కరివేపాకు వేస్తున్నా, కొత్తిమీర వేసుకోవాలి. బాగా గోలినాయి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. పచ్చివాసన పోయేదాకా ఉంచి కొంచెం పసుపు వేయాలి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. తర్వాత మసాలా వేసుకోవాలి. ఎంతో రుచికరమైనటువంటి శనగల రెసిపీ అనేటువంటిది రెడీ అయిపోయింది. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. వీటిని సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయలతోని కొంచెం నిమ్మరసం కలిపి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.